పద్దెనిమిది వందల యాభై ఏడులో స్వాతంత్ర సంగ్రామంగా మొదలైన భారతీయుల తిరుగుబాటు పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు సాగింది. భరతమాత స్వేచ్ఛ కోసం అలుపెరగని పోరాటం చేసిన మహానుభావులు ఎందరో తమ ప్రాణాలను భారతమాత పాదాలకు అర్పితం చేశారు. అందులో కొందరిని ఒకసారి స్మరించుకుందాం. బ్రిటిష్ వారి ఆగడాలను ఎదిరించిన వీరవనిత ఝాన్సీ లక్ష్మీబాయి. ప్రథమ స్వాతంత్ర సంగ్రామంలో కీలక పాత్ర వహించిన తాంతియా తోపే. ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా పోరాటం చేసిన బహదూర్ షా జాఫర్. పద్దెనిమిది వందల యాభై ఏడు స్వాతంత్ర సంగ్రామంలో మొదట ప్రాణత్యాగం చేసిన మంగళ పాండే. స్వాతంత్ర ఉద్యమానికి మొదట నాయకత్వం వహించిన దాదాబాయి నేరోజీ. స్వరాజ్యం నా జన్మ హక్కు అనే నినాదంతో స్వాతంత్రోద్యమాన్ని కొత్త పుంతలు తొక్కించిన బాలగంగాధర తిలక్. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్త బిపిన్ చంద్రపాల్. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, స్వాతంత్ర ఉద్యమంలో అతివాదులకు నాయకత్వం వహించిన అరవింద ఘోష్. స్వాతంత్ర సంగ్రామంలో కురువృద్ధులు, పోలీసుల లాఠీ దెబ్బలకు తనువు చాలించిన మహానుభావుడు లాలా లజపతి రాయ్. తన రచనలతో స్వాతంత్ర ఉద్యమానికి ఊపిరిపోసిన జాతీయ గీత రూపకర్త రవీంద్రనాథ్ ఠాకూర్. ప్రముఖ విద్యావేత్త, రాజకీయవేత్త, జాతీయ కాంగ్రెస్కు రెండుసార్లు నాయకత్వం వహించిన మదన్ మోహన్ మాలవ్య. ఎందరో విప్లవ యోధులను తయారు చేసి భారతమాత పాదచరణాలను చేరిన రామ్ ప్రసాద్ బిస్మాల్. తుది శ్వాస వరకు భారతమాత స్వేచ్ఛ కోసం పోరాడి తన ప్రాణాన్ని అర్పించుకున్న చంద్రశేఖర్ ఆజాద్. విప్లవం వర్ధిల్లాలి అని బ్రిటిష్ పాలకులను ఎదిరించి పార్లమెంటుపై దాడి చేసిన విప్లవ వీరుడు భగత్ సింగ్. విప్లవ జ్యోతి సుఖదేవ్. విప్లవ అమరవీరుడు రాజ్గురు.
బ్రిటిష్ పాలకుల దురాగతాల నుండి అడవి ప్రాంత ప్రజలను కాపాడిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు. దేశాన్ని ముక్కలు చేయాలనుకున్న బ్రిటిష్ వారి కుతంత్రం నుండి భారతాన్ని కాపాడిన సర్దార్ వల్లభాయ్ పటేల్. పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే స్వాతంత్రం కోసం ఉరికంబం ఎక్కిన ధీర యువకుడు ఖుదీరామ్ బోస్. స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర వహించిన ఆర్ఎస్ఎస్ సంస్థాపకులు హెడ్గేవార్. సాయుధ పోరాటంతోనే స్వాతంత్రం సాధ్యమని ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపించిన భారతమాత ముద్దుబిడ్డ మన నేతాజీ సుభాష్ చంద్రబోస్. స్వాతంత్ర భారతావని కోసం తన జీవితం అంతా చెరసాలలోనే గడిపిన దేశభక్తుడు వీర సావర్కర్. బ్రిటిష్ వారి తుపాకీ గుండుకు ఎదురు నిలిచి ప్రజలచే ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు అని కీర్తించబడిన టంగుటూరి ప్రకాశం పంతులు గారు. స్వాతంత్రం ఉద్యమంలో స్త్రీ ప్రాతినిధ్యానికి నాయకత్వం వహించిన దుర్గాబాయి దేశ్ముఖ్. స్వాతంత్ర ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన సరోజినీ నాయుడు. స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్న ప్రముఖ రచయిత, రాజకీయవేత్త కెఎం మున్షీ. జలియన్ వాలాబాగ్ దురాగతానికి కారణమైన జనరల్ డయ్యర్ను ఇంగ్లాండ్ వెళ్ళి మరీ కాల్చి చంపి లొంగిపోయిన Udham Singh, that is great. Quit India ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించిన రామ్ మనోహర్ లోహియా. స్వాతంత్ర ఉద్యమాన్ని ముందుండి నడిపించిన జాతిపిత మోహన్ దాస్ కరంచంద్ గాంధీ, మహాత్మా గాంధీ. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడమే కాకుండా ఫస్ట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా పనిచేసిన బాబు రాజేంద్ర ప్రసాద్. సంక్లిష్టమైన పరిస్థితుల నుండి తన అపారమైన మేధాశక్తితో భారతావనిని కాపాడిన లాల్ బహదూర్ శాస్త్రి గారు. భారతమాతకి జై, జై హింద్. భారతమాతకి జై, జై హింద్. భారతమాతకి జై, జై హింద్.